హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈ చిట్టి చిట్టి ద్రాక్ష పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అలాగే చిక్కుడుకాయలు, ఈ చిక్కుడుకాయల్లో కొన్ని విత్తనాలు కూడా రెడీ అయిపోయినాయి అనుకోండి అవి. అలాగే రకరకాల పూలు, పళ్ళు, సంపెంగ పూలు, సింహాచలం సంపెంగ ఎంత బాగుంటుందండి వాసన. ఈ జాంకాయలు సఫేదా అండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇక బెండకాయలు, ఆ బెండకాయల్లో కూడా ఈ బెండకాయ చూడండి ఎంత పొడవు ఉందో, దీన్ని ఎలిఫెంట్ ట్రంక్ బెండకాయ అంటారండి. అలాగే బీరకాయలు, ఆ బీరకాయలు కొంచెం ముదిరినాయి అనుకోండి పచ్చడికి చాలా బాగుంటాయి కదా. అలాగా ఈరోజు మా గార్డెన్లో హార్వెస్ట్ చేసిన పూలు, పళ్ళు, కాయగూరలు, అలాగే ఆకుకూరలు ఇవన్నీ చూపిస్తూ మా అంటే మాకు first floor, second floor terrace గార్డెనే కాకుండా గ్రౌండ్లో కూడా కొన్ని పూల మొక్కలు, పళ్ళ మొక్కలు అవి ఉన్నాయి. అవి కూడా మీకు ఈవేళ నేను చూపిస్తాను. ఈ పూలు చూసారా, లెవెండర్ కలర్ శంఖం పూలు చాలా బాగున్నాయి కదండి. అలాగే ఈ ముద్దవి లైటిష్ స్కై కలర్ కింద వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇక పారిజాతం పూలు అయితే మనకి దేవుడికి చక్కగా ప్రీతికరంగా పూజ చేసుకోవడానికి ఉపయోగిస్తాం కదా. ఇక ఆకుకూరలు ఇవన్నీ కూడా మేము ఎక్కడ హార్వెస్ట్ చేసాం అన్నది చూపిస్తానండి. ఇదిగోండి జాంకాయలు, ఈ చెట్టు నుంచి హార్వెస్ట్ చేసాం. ఒక త్రీ ఇయర్స్ అవుతుంది, కాపు మొదలైందండి. మా చిరు రోజాలు ఉండే ప్లేస్లో ఉంటుందన్నమాట. ఇలాగా కొంచెం ఎండ తగిలే ప్లేస్కి పెట్టాము. ఈ పక్కనే ఆ చివరికి వస్తుందండి ఇది ద్రాక్ష తీగ. ద్రాక్ష తీగ మొదలు ఎక్కడున్నా కానీ మీకు అలా ముందుకెళ్ళిపోయి చాలా దూరం అక్కడ ఎండొచ్చే ప్లేస్లో చిన్ని పందిరి వేసామండి, నార్త్ సైడు. చూసారా, ఈ చిన్ని పందిరికి ద్రాక్ష గుత్తులు వచ్చినాయి. అలాగే వెస్ట్ సైడ్ కూడా వేసామండి పందిరి. ఇక ఇంటి బయట సంపెంగ చెట్టు పక్కనే శంఖం తీగలండి, కేబుల్ వైరుకి ఆనుకుని ఉంటాయన్నమాట. ఆ కేబుల్ వైర్కి పాకేలాగా అంటే ఇంటి లోపలే కుండీలు పెట్టాము, కానీ పూలు మాత్రం బయట అందరూ కోసుకోవడానికి ఉపయోగించేలాగా బయటికి పందిరి వచ్చేలాగా అల్లేసామండి. అంటే పందిరి వేయడానికి ప్లేస్ లేదు, అందుకని కేబుల్ తీగలు ఉన్నాయి కదా అని కేబుల్ తీగలకి పాకించేస్తున్నామండి. ఇక్కడ ముద్ద రేఖ రెండు వెరైటీస్ ఉన్నాయి. ఇక ఇక్కడ కూడా నందివర్ధనం అయ్యే ఉన్నాయండి, అందరూ కోసుకెళ్ళిపోయారు, మా దాకా రాలేదు. ఇక ఇవి పారిజాతం, ఈ పారిజాతం కూడా బయటే వేసాం, చాలామంది తీసుకుంటారండి ఈ పూలు. ఇక మందారం ఇంటి లోపల ఉందండి అది. ఇది ఇక్కడ రాధాగోపీలు అవేనండి, మా తాబేళ్ళు ఉంటాయి కదా ఆ ప్లేస్కి దగ్గరగా ఉంటుందండి ఈ మందార మొక్క, అది ఇంటి లోపలే ఉంది. అలాగే ఇక్కడే మనకి సంపెంగ మొక్కలు అవి ఉంటాయండి. ఆకు సంపెంగ ఉంది, దాని వెనకాలే సింహాచలం సంపెంగ అనమాట. ఈ సింహాచలం సంపెంగ సీజన్లో అయితే చాలా పూలు పూస్తుంది. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా ఉన్నాయండి పూలు. అందిన వరకు పూజకు కోసాము, ఇంకా కొన్ని దూరంగా ఉన్నాం అలాగా కొయ్యలేని వదిలేస్తూ ఉంటాము.
గ్రౌండ్ ఫ్లోర్లో అదే గ్రౌండ్ చూసేశారు కదా, పెరటి తోట. ఇప్పుడు మిద్దె తోట ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో రకరకాల పూల మొక్కలు ఉంటాయి. ఇక్కడ బ్లూ ఆల్మండా అండి. బ్లూ ఆల్మండా నేను ఈ మొక్క నుంచి హార్వెస్ట్ చేశాను. చెట్టుకి మొత్తం పూలు కోయకూడదు, ఒకటైనా ఉంచాలంటారు కదా, అందుకని ఒక పువ్వు ఉంచేసాను అనమాట. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి, అంటే ఇంట్లో పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇంకా హార్వెస్ట్ చేయలేదు. అన్నీ పళ్ళు అయిపోయినాయండి. చక్కగా పండు మిరపకాయలతోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేయాలండి ఈ పండు మిర్చి. ఇక్కడ భూత్ జోలోకియా, అదేనండి గిన్నీస్ రికార్డు పొందిన భూత్ జోలోకియా మొక్క. ఇక్కడ ఇదంతా కూడా బంతిపూలండి. ఇన్ని పూలు ఒకటేసారి కొయ్యడం ఎందుకని చెప్పేసి నేను ఇంక ఈ బంతిపూలు అవి ఏమీ కొయ్యలేదు. వంకాయలు కూడా ఈరోజు హార్వెస్ట్ చేయలేదండి, ఎందుకంటే ఒకటేసారి అన్నీ హార్వెస్ట్ చేసుకుంటే ఫ్రెష్నెస్ పోతుంది కదా, అందుకని వంకాయలు హార్వెస్ట్ చేయలేదు. ఇక చామంతులు మొదలైనయండి. చక్కగా మొగ్గలన్నీ ఇంకా తయారుగా ఉన్నాయి. ఇంకా వన్ బై వన్ పూస్తాయన్నమాట ఈ మొక్కలు. చాలా బాగుంటుంది కదండి అప్పుడు చామంతి మొక్కలు మనకి నిండుగా విరబోస్తే. ఇక్కడ కూడా బంతేనండి. ఈ బంతి కూడా ఇంకా చెట్లు కొంటేనే ఎక్కువ రోజులు నిండుగా ఉంటాయి కదా అని వదిలేశానండి. అలాగా ఆరెంజ్ కలర్ అది సెపరేట్గా వేశాను అనమాట. ఇక్కడ నేను చమేలీ అండి, చమేలీనే మనకి ఎర్రమల్లి అని కూడా అంటారు, మద్రాసు మల్లి అని కూడా అంటారు. మంచి సువాసన అండి, చాలా బాగుంటుంది ఈ చమేలి. శివుడికి ప్రీత్యర్థం అని కోస్తున్నాను అనమాట. ఈ నీలం పూలు సువాసన భరితంగా ఉండే పూలును. అలాగే బంతి చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ ఎంత బాగుందో. సెపరేట్ సెపరేట్గా వేయడంతో అండి మనకి అక్కడ ఆరెంజ్ కలరు, ఇక్కడ ఎల్లో కలరు కంటికింపుగా చాలా చక్కగా అంటున్నాయి. కనకాంబరాలు ఇవి కూడా చెట్టుకే వదిలేశాను. ఇప్పుడే పూత మొదలవుతుందండి వైజయంతి మాల మొక్క. ఇక ఈ ఏరియాలోనే మనకి బీరపాతులు ఇవన్నీ పెద్ద టబ్లో ఉంటాయండి. ఆ టబ్లోనే ఇది mini morning glory red. Vizag నుంచి ఒక మిత్రురాలు పంపించారండి విత్తనాలు పోస్ట్లోను. ఎంత బాగా వీరిపోస్తున్నాయో చూడండి పూలు, చాలా బాగున్నాయి కదా. నేను కూడా చాలామందికి షేర్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను ఈ పూల విత్తనాలు. ఈ పూలు కూడా చక్కగా మనకి పూజకి పెట్టుకోవడానికి బాగుంటాయండి. ఇక్కడ ఈ టబ్లోనే బీరపాదులు వేసామన్నమాట. ఎర్ర పచ్చలి మనకి ఉన్నాయి కదా అని ఒకటేసారి అన్నీ కోసేసుకుంటే కష్టం కదండి. ఇక్కడ ద్రాక్ష, ఈరోజు పండిన ద్రాక్షలన్నీ గుత్తులన్నీ కోసేసాము. ఇంకా ఒకటి అర మిగిలినాయండి పచ్చివి. అంటే అప్పుడప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉంటాము. ఇదిగో చూసారా, ఇక్కడ పచ్చిగా ఇంకా తయారవ్వలేదు, అందుకని ఇలా వదిలేసాం అనమాట.
ఇలాగ మనం మన ఇంటికి సరిపడా పళ్ళు అవి పండించుకున్నాం అనుకోండి, మనకి టైంపాస్ అయిపోతుంది, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకున్నట్టు అవుతుంది కదండి. ఇది ఎర్ర బచ్చ ఎర్ర పొనగంటి అండి, చాలా సులువుగా పెరుగుతుంది. అసలు చిన్న కొమ్మ పెట్టినా కానీ వచ్చేస్తుంది. మెడిసినల్ వాల్యూస్ మనకి పొనగంటలు ఎలా ఉంటాయో దీనికి కూడా అలాగే ఉంటాయటండి. టేస్ట్ కూడా సేమ్ ఇంచుమించు పొనగంటలాగే ఉంటుంది. చక్కగా ఆకుకూరలాగా ఈజీగా పెంచుకోవచ్చు, చక్కగా ఉపయోగించుకోవచ్చు అండి ఎర్ర పొనగంటి. ఈరోజు ఇది కూడా కొద్దిగా హార్వెస్ట్ చేస్తున్నాను, అంటే పప్పులో వేయచ్చు అన్నట్టుగా కోస్తున్నాను అనమాట. మనం కట్ చేసే కొద్దీ వచ్చేస్తుందండి ఇది. ఇక చాలండి, ఎందుకని ఇంకా ఆపేసాను, ఇంకా ఉన్నాయి. ఇక శంఖం తీగ కూడా ఉందండి ఇక్కడ. ఆ శంఖం తీగ ఒక్కొక్క రోజు చాలా ఎక్కువ పూలు పూస్తాయి. ఈరోజు మాత్రం ఒకటే ఒక పువ్వు పూసిందండి. ఇది ట్వంటీ లీటర్స్ బకెట్లో వేసామన్నమాట. చక్కగా దానికి ఒక చిన్ని పందిరి మేము ఏర్పాటు చేయడంతో ఆ చిన్ని పందిరికి చక్కగా అల్లుకుందండి. మనకి ఈ మెట్లు ఏరియా పక్కనే ఉండడంతో మనం స్టెప్స్ ఎక్కిన వెంటనే చక్కగా కనిపిస్తుందండి ఇది. ఈ పక్కనే మనకి తిరుమల సంపెంగ ఉందండి. అది ఈవేళ పుయ్యలేదు సరిగ్గా పూలు, ఇంకా సీజను స్టార్ట్ అవ్వాలండి దానికి. ఇక సెకండ్ ఫ్లోర్ టెర్రస్ అండి. ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో కొంచెం తీగజాతి మొక్కలు వేసామన్నమాట. అంటే ఎండ బాగా వస్తుంది కదా అని చెప్పేసి బీర, పొట్ల, ఆనబ అవి వేసాము. ఈరోజు బీర హార్వెస్ట్ చేసామండి. ఎందుకంటే పొట్ల ఉన్నాయి కానీ మొన్నే హార్వెస్ట్ చేసాం, అందుకని ఇంకా హార్వెస్ట్ చేయలేదు. ఇక బెండకాయలు మనకి త్వరగా హార్వెస్ట్ చేయకపోతే అవి ముదిరిపోతాయి కదండి. ఇక్కడ ఈ ఏనుగు తొండం బెండ అయితే ఆ బెండ మనకి చక్కగా అది పెద్దగానూ కాస్తుందండి, గమ్మున ముదిరిపోదనమాట. ఇదేమో స్టార్ బెండ. ఇలాగా ఈ కొంచెం కొంచెం మా ఇంటికి సరిపడా పూలు పళ్ళు అన్నీ పెట్టుకోవడం వల్ల మాకు సరిపోతాయండి. ఇక్కడ జామ చెట్టు చూసారా, ఈ జామకాయ కూడా మనకి చక్కగా చాలా స్వీట్గా ఉంటుంది. చిక్కుడుకాయలండి, చిక్కుడుకాయలు త్రీ వెరైటీస్ పెట్టాము. మెల్లిగా ఇప్పుడు మొదలవుతున్నాయండి కాపు, కాస్తున్నాం అనమాట. మా వారైతే ఈ గార్డెనింగ్లో నాకు చాలా కోఆపరేటివ్గా ఉంటారు. మొత్తం వాటరింగ్ దగ్గర నుంచి ఏదైనా స్ప్రేయింగు, అలాగే ఈ పందిర్లు వేయడం ఇవన్నీ కూడా తను కూడా చూసుకుంటారనమాట. అందువల్ల మాకు అంత బోర్ కింద అనిపించదండి. చక్కగా ఒకరికొకళ్ళం మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అటు మాకు ఎక్సర్సైజ్ కింద అయిపోతుంది, టైంపాస్ కింద కూడా ఉంటుందండి. అలాగా మనకి ఆ గార్డెన్లో ఏమైనా పండించుకుని మనం తినడంతో పాటు పది మందికి షేర్ చేసామనుకోండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అలాగే మేము ఈ హార్వెస్ట్ చేసే టైంలోనే ఆ పందిళ్ళు అవి కూడా సర్దుకుంటూ ఎండాకులున్న మనకి ఏదైనా చీడలు పీడలు గమనించుకోవడం, ఇవన్నీ కూడా మనకి అటు హార్వెస్ట్తో పాటు ఒక్కసారి తోటలో మూల మూల వరకు మనం అన్నీ చూసుకున్నట్టు అవుతుందండి. అందుకని మనం ఈ హార్వెస్ట్ చేసేటప్పుడు కాయగూరలు అవి కోసుకోవడంతో పాటు ఆ తీగలు అవి ఎలా ఉన్నాయి, ఏమైనా చీడ పీడ ఉందా, ఇవన్నీ కూడా గమనించుకున్నాం అనుకోండి, అటు తోటని సంరక్షించుకున్నట్టు కూడా అవుతుంది కదా. చిక్కుడుకాయలు కొన్ని కొన్ని చిన్నగా ఉన్నవి వదిలేసామండి. చిక్కుళ్ళకి ఇక్కడ మేము పందిర్లు ఏం చేసామంటే పైన ఇలాగ అడ్డపందిరి అవి వేయడంతో పాటు సైడు గోడ ఉంటుంది కదండి, ఆ గోడ ఏరియా కూడా మనకి ఉపయోగించుకునేలాగా ఈ పైనున్న ఈ నిలువు పందిరి సపోర్టుతోటే మేము ఇక్కడ ఈ గోడ అంచు పక్క నుంచినండి, ఇదిగో చూసారా తాళ్ళతోటి ఎలా వేసేసాము నిలువుగా పందిరి. దాంతో మనకి స్థలం కలిసి వచ్చినట్టు అవుతుందండి. తక్కువ ఏరియాలోనే మనం ఇటు పాకించుకోవచ్చు తీగజాతి మొక్కలు, అలాగే పైన కూడా పాకించుకోవచ్చు. ఇదండి మాట్లాడుతూ మాట్లాడుతూ మొత్తానికి మా హార్వెస్ట్ చేసిన మా గార్డెన్స్తో పాటు ఇప్పుడు ఈ పూలు కూడా మీకు చూపిస్తున్నాను. చూశారు కదా, రకరకాల రంగురంగుల పూలతోటి ఆ పళ్ళెం అంతా ఎంత నిండుగా ఉందో. ఇవిగోండి, ఇవి కూడా పెట్టేశాను పూలు. అవేనండి ఎర్రమల్లి పూలు. ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. ఈ వీడియో మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మొత్తం పూలు, పళ్ళు, కాయగూరలు ఇవన్నీ హార్వెస్ట్ చేసాం మా చిన్ని తోటలో. సర్వేజన సుఖినో భవంతు.